ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు అయినటువంటి పీఆర్సీ బకాయిలు, DA బకాయిలు, సప్లిమెంటరీ బిల్లులపై ఇప్పటి వరకు అందిన తాజా సమాచారం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలని కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సప్లిమెంటరీ బిల్లులు మళ్ళీ పాయే. మార్చి 31తో గడువు మీరిన బిల్లులు. పీఆర్సీ బకాయిలు, DAతో సహా దాదాపు 30,000 బిల్లులకు కాలదోషం. సిపిఎస్ ఉద్యోగులకు 2022 జనవరి DAకు మోక్షం లేదు. జీపీఎఫ్, జీఎల్ఐ బిల్లు ఇవ్వలే. మెడికల్ రీయింబర్స్మెంట్ అంతే. ప్రభుత్వాలు మారిన తీరని వెతలు. ఉద్యోగులు, టీచర్లలో ఆందోళన. సో తెలంగాణకు సంబంధించి ప్రతి ఆర్థిక సంవత్సరం ముగిసే మార్చి 31 నాటికి సప్లిమెంటరీ బిల్లులను పరిష్కరించాలి. కానీ 2023-24 ఆర్థిక సంవత్సరం ముగిసిన ఉద్యోగులు, ఉపాధ్యాయుల సప్లిమెంటరీ బిల్లులకు మోక్షం లభించలేదు. ఈ నెల 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం అమల్లోకి అయితే వచ్చింది. ఈ ఆర్థిక సంవత్సరంలో తయారు చేసిన బిల్లులు ఆ ఏడాదిలోనే క్లియర్ కావాలి. మార్చి 31తో ముగిసిన ఏడాదికి బిల్లులు క్లియర్ కాకపోవడంతో వాటికి కాలదోషం పట్టింది. వాటిని అధికారులు మళ్ళీ తయారు చేయాలి. ఈ ప్రక్రియ రెండేళ్లుగా సాగుతూనే ఉంది. 2022-23 ఆర్థిక సంవత్సరం బిల్లులు సకాలంలో క్లియర్ కాకపోవడంతో 2023 మార్చి 31తో ల్యాప్స్ అయ్యాయి. అప్పట్లో వాటిని రీషెడ్యూల్ చేశారు. అయినా 2023-24లోనూ ఆ బిల్లులు మంజూరు కాలేదు. ఇప్పుడు 2024 మార్చి 31 కూడా పూర్తయింది. మళ్ళీ రీషెడ్యూల్ చేయాల్సిన దుస్థితి ఏర్పడింది. అయితే ఇలాంటి బిల్లులను రీషెడ్యూల్ చేసుకోవాలంటూ ఆర్థిక శాఖ ఇప్పటివరకు ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయకపోవడం గమనార్హం. పరిస్థితి ఎంత దారుణంగా ఉండడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రభుత్వాలు మారినా తమ వెతలు తెరడం లేదని వాపోతున్నారు. ఒకటా రెండా పీఆర్సీ DA బకాయిల బిల్లులు, Telangana state government life insurance, general provident fund, part final, PRC gratuity revised బకాయిలు, కమ్యూటేషను, సరెండర్ లీవ్స్, సెలవుల నగదీకరణ, మెడికల్ రీయింబర్స్మెంట్ వంటి బిల్లులన్నీ కూడా పెండింగే. రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి దాదాపు 30,000 వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నట్లు సంఘాల నేతలు చెబుతున్నారు. ఇందులో కొన్ని 2021 నుంచి పెండింగ్లో ఉండగా మరికొన్ని 2022 నుంచి పెండింగ్లో ఉన్నాయని వివరించారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా బిల్లులను క్లియర్ చేయలేదని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా దుస్థితి మారలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రీషెడ్యూల్ చేసిన బిల్లులు మంజూరు కావడం లేదని చెబుతున్నారు. బడ్జెట్ కేటాయింపులతో సంబంధం ఉండే పీఆర్సీ DA బిల్లులకు ప్రతిసారి కాలదోషం పడుతుంది. ఉద్యోగులకు 2018 సంవత్సరపు వేతన సవరణ సంఘం ఫిట్మెంట్ను 2021 జూన్ నుంచి ప్రభుత్వం అమలు చేసింది. అంటే జూన్ నుంచి పెరిగిన వేతనాలు జూలైలో చెల్లించింది. కానీ ఏప్రిల్, మే జీతాలను 18 వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పింది. ఒక్కో ఉద్యోగికి పీఆర్సీ వ్యత్యాస సొమ్ము 75,000 వరకు రావాలి. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం 3-4 వాయిదాలను చెల్లించి నిలిపివేసింది. 18 వాయిదాల ప్రకారం ఈ బకాయిలను 2022 డిసెంబర్ నాటికల్లా ముగిసిపోవాలి. వీటికి సంబంధించి అధికారులు బిల్లులు చేసి జిల్లా పే అండ్ అకౌంట్స్ ఆఫీసర్స్కు పంపించారు. ప్రభుత్వం వీటిని నిలిపివేయడంతో 2023 మార్చి 31తో ల్యాప్స్ అయ్యాయి. మళ్ళీ బిల్లులు తయారు చేసి ఆర్థిక శాఖ పంపినా ఫలితం లేకపోయింది. కరువు భత్యం పరిస్థితి కూడా ఇలాగే ఉంది. 2022 జనవరికి సంబంధించి DA 3.64% ప్రభుత్వం 2023 జనవరిలో ప్రకటించింది. ఈ DA బకాయిలను పాత పెన్షన్ ఉద్యోగుల జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేసింది. సిపిఎస్ ఉద్యోగులకు మాత్రం ఇప్పటికీ చెల్లించలేదు. అధికారులు బిల్లులు పంపుతున్నా క్లియర్ కావడం లేదు. మార్చి 31తో ల్యాప్స్ అవడంతో మళ్ళీ తయారు చేయక తప్పదు. సో బిల్లులన్నీ క్లియర్ చేయాలి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, ఉపాధ్యాయుల సప్లిమెంటరీ బిల్లులు క్లియర్ కాలేదు. ఈ విషయాన్ని ఉద్యోగ సంఘాలు అప్పట్లో రేవంత్ రెడ్డి, రాష్ట్ర Congress manifesto committee chairman Sridhar Babu దృష్టికి తీసుకెళ్లాయి. తాము అధికారంలోకి వస్తే సప్లిమెంటరీ బిల్లులను క్లియర్ చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి బిల్లులన్నింటినీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి చావరవి యూట్యూబ్ ప్రధాన కార్యదర్శి చెప్పడం జరిగింది. Thank you.